యా సార్, అందరికీ నమస్కారం అండి. రిషికొండ పైన మాయామహల్ నిర్మాత మాజీ ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఈనాడు మాజీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల సొమ్ము దిగమింగి తాను తన భార్య శ్రీమతి భారతీదేవి గారు నివసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన వెలసింది. ఆయన పెదవుల పైన పేదల మాట, దయచేసి వినాలి ఈ మాట. జగన్మోహన్ రెడ్డి గారి పెదవుల పైన పేదల మాట, మనసులో మాత్రం సిరుల మూట, ధనవంతుల బాట. పెదవుల పైన పేదల గురించి తానేదో పేదల పక్షపాతి అయినట్లుగా, కానీ అతని మనసులో అతని అంతరంగంలో మాత్రం సిరుల మూట, ధనవంతుల బాట. అందుకే అతను అనుకున్నాడు, తన పదవి శాశ్వతం అనుకున్నాడు. దాదాపు 25-30 సంవత్సరాలు తాను ముఖ్యమంత్రిగా ఉంటాననుకొని తాను తన భార్య నివసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన ఆయన నిర్మించింది. ఆ మాయామహల్ చూస్తే మనందరికీ అనిపిస్తుంది 500 కోట్ల రూపాయలతోటి ముఖ్యమంత్రి నివాస భవనం అండి. భారతదేశంలో కాదు, ప్రపంచ దేశాల్లోనే ఏ ముఖ్యమంత్రి కూడా అంత భవనాన్ని కట్టుకోలేదు. మన భారతదేశ పార్లమెంటు నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన 70 ఏళ్ల తర్వాత నిర్మాణం చేస్తే 700 కోట్లు ఖర్చు అయింది దానికి, పార్లమెంటు భవనానికి. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే అంత భవనాన్ని కట్టుకోలేదు. రాష్ట్రం పేదరికంలో కొట్టుమిట్టాడుతుంటే, మన భారతదేశ పార్లమెంట్ పేదలందరూ కూడా అలోలక్ష్మణులు అల్లాడుతుంటే, ఒక్క పేదవారికి కూడా ఇల్లు కట్టకుండా 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రిషికొండ పైన ఒక అనాలోచితంగా అతను కట్టిన రాజమహల్ అదొక మాయామహల్.
నిర్మించడానికి.
తన భార్య తాను నివసించడం కోసం 500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి, ప్రజాధనాన్ని వెచ్చించి అంత మహల్ కడుతున్నారు. ఆ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏం క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాటలు మాట్లాడు, ఎందుకు మహల్ కడుతున్నారు, ఎందుకు బంగళా కడుతున్నారు, ఆవిడ ప్రారంభోత్సవం చేసే రోజు తెలియదు వాళ్ళకి.
అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి 1వ తారీఖున మొన్న దాన్ని తూతూ మంత్రంగా ప్రారంభోత్సవం చేసి మళ్ళా ఫెన్సింగ్ చేశారు. ఏ మనిషి లోపలికి పోకుండా. ఆయన అంటారు, విశాఖపట్నంలో ఒక మంచి భవనం లేదు, రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్నిటరీస్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు ఉండటానికి మంచి భవనం లేదు, అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం, చీటింగ్. చీటింగ్ ఆమెకి కొత్త ఏం కాదు, అవలీలగా మాట్లాడేస్తుంది ఆమె మాయ మాటలు కూడా. ఆమె అంటారు, పైగా మళ్ళీ ఇంకో మాట ఆమె అంటారు, మళ్ళా ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో వాడదాం అనుకున్నాను. అసలు పుట్టేంటి? ముఖ్యమంత్రి గారు మరలా గెలుస్తారు, ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి భారతీదేవి గారు ఆ బంగ్లాలో ఉంటారు, అందుకోసమే పేదల సొమ్ము 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు. ఆ భవనం తమ్ముడు మీరు ఎవరు వెళ్ళలేదు, మీరు ఎవరు వెళ్ళలేదుగా, ఎవరో చెబుతున్నారు నాకు. బాల్కనీ ఉందట అక్కడ. బాల్కనీలో కూర్చుంటే సముద్రం అలలు ఈ బంగ్లా మీదకి వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట. అంటే భారతీదేవి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్రపు అలలు దగ్గరకు వస్తాయి, ఇటు వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాయట. ఆ రకంగా నిర్మించారు. అందుకే నేను అన్నాను అదొక మాయామహల్, జగన్మోహన్ రెడ్డి గారి మాయామహల్ అది. నేను అంటున్నాను my dear friend Jaganmohan Reddy గారు, ఈ 500 కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాలో ఖర్చు పెట్టకుండా మీరు వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్లో మీరు ఉంటే, లేకుంటే ఆ పార్క్ హోటల్లోనో ఐదు హోటల్లోనో అదేదో ఉంది కదా మన వరుణ్ హోటల్ ఏంటి నోవోటల్లోనో ఉంటే సరిపోయేది కదా. ఈ 500 కోట్ల రూపాయలతోటి 25,000 మందికి పేదలకు ఇల్లు కట్టేవాడివి. 25,000 మంది పేదలకి ఇల్లు నిర్మాణం అయ్యేది 2 లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఒక్కొక్క ఇంటికి. 25,000 మంది ఇల్లు నిర్మించడం గొప్ప, నీవు నీ భార్య నివసించడం కోసం అది అప్పుడప్పుడు వెళ్తారట. పోనీ అక్కడ నివాసం కూడా కాదు, అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి 5 కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమిటయ్యా నువ్వు ఏ రకంగా పేదల మనిషివి నువ్వు? మదించిన ధనవంతుడివి నువ్వు, మదించిన ధనవంతుడివి నువ్వు. నీ మాట, నీ బాట, నీ ఆలోచన, నీ ప్రతి అడుగు ధనవంతుడి పక్షాన, ధనవంతుల పక్షాన నిలిచింది. నీ పెదవులు మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి. ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ. ఓహో, వీడు మాట మనది, చేతలన్నీ వాళ్ళవి. రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. నీకు సరైన సమయంలో వాత పెట్టారు. 11 సీట్లకి, 11 సీట్లకి పరిమితం చేశారు. పేద ప్రజలతో తగు పెట్టుకున్నాడు, ఎవరు కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. పేదవాళ్ళని, వాళ్ళ ఆలోచనల్ని భంగం చేసిన, వాళ్ళ ఆశల్ని భంగం చేసిన పేదవాడు ఎవడు కూడా ఊరుకోలేదు. సరైన సమయంలో కీలరికి వాత పెట్టారు. శిశి, ఇతను మన పక్షం కాదు, ధనవంతుల పక్షం. ఇతను మనవాడు కాదు, వాళ్ళవాడు. పేదవాడి పక్షం కాదు, ధనవంతుడి పక్షం ఇతను అని నీకు వాత పెట్టి 11 సీట్లకి పరిమితం చేశారు. ఏంటండి వీళ్ళ భార్యాభర్తల ఆశా సౌధం అది. ఆ మాయమా మీకు తెలుసా? అది ఒకసారి చూడండి మీరు వెళ్ళి. అది ఆ వారిద్దరు భార్యాభర్తల ఆశా సౌధం. మీకు ఇక్కడ ఒకటి చూపిస్తానండి, మీరు ఒకసారి చూడండి. కెమెరా ఇటు పెట్టామా, వస్తుందా చూడు, ఇది వస్తుందా చూడు, ఇక్కడ చూడు, ఇదిగో ఇది బాత్ టబ్. ఇది ఇందులో స్నానం చేస్తారు. స్నానం చేసేటప్పుడు అందులో పడుకొని స్నానం చేస్తారు. దీని ఖరీదు ఎంతో నవ్వుతున్నాను, దీని ఖరీదు ఎంతో తెలుసా తమ్ముడు? 45 లక్షల రూపాయలంట. అదేంటో నాకు అర్థం లేదండి. బంగారు పాత టబ్ అది. అడుగులో ఉన్న బంగారం పూసారా, లోపల ఉన్న బంగారమా? ఈ ఒక్క టబ్బు నాకు ఇస్తే బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుని హాయిగా ఉండేవాడిని. నేను భార్య బిడ్డలతో ఉండే ఒక బాత్ టబ్బు నాకు ఇవ్వయా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఒక్క బాత్ టబ్ ఇచ్చే మామూలు బాత్ టబ్ పెట్టుకోను, అది నేను ఇస్తా. మామూలు బాత్ టబ్బు విశాఖపట్నంలో ఇది ఉంటుంది కదా, ఏం షాప్ అంటారు దాన్ని, ఇవన్నీ ఇచ్చేది హార్డ్వేరా, శానిటరీ. Yes, good. ఈ శానిటరీ షాప్ ఉంది వెంకట్రావు వాళ్ళది. ఆ షాప్లో ఒక బాత్ టబ్ నీకు ఇస్తా, ఈ బాత్ టబ్ నాకు పెద్ద ఇల్లు కట్టుకుంటాను నేను. నీ పేరు వస్తా ఇంటి మీద జగన్ మహల్ అని, నా ఇంటి మీద ఇస్తావా? ఈ బాత్ టబ్ సంపాదగా ఏమి రాచరికమయ్యా అనేది. ఇదివరకు ఈజిప్టియన్ రాజు ఉండేవాడట, వాడి కనుమలు కూడా బంగారం అట. నీకు వాడికి తేడా ఉందా? నీ బాత్ టబ్ 45 లక్షలు, వాడి కమోడు కూడా 45 లక్షలే. ఈజిప్టియన్ కింగ్ అని ఏమన్నా?
ఇంకో మాట అనొచ్చు అన్నా నేను. ఈజిప్టియన్ కింగులా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది అందుకే పేద ప్రజలు నిన్ను అసహించుకున్నారు, పేద ప్రజలు నిన్ను ఈసరించుకున్నారు. వద్దు ఈ ధనవంతులు, ఈ మదించిన ధనవంతుడు మాకు వద్దన్నారు. మీకు కనపడిందా ఇది టబ్ తమ్ముడు? This is the tub, bath tub cost 45 lakhs. ఎవరితో నాకు తెలిసి అంబానీ ఇంట్లో ఉందా ఇది? I don't think. చివరిలో మరలా చెబుతాను. ఈ ఫ్లోరింగ్ చూసారా? ఇదంతా ఈజిప్ట్ నుంచి వచ్చిందట ఫ్లోరింగ్ అంతా, not from this country. ఆ మకాన్ ఏదో ఉంది కదా రాజస్థాన్లో, అక్కడి నుంచి కాదు ఇది వచ్చింది. ఈజిప్టియన్ మార్బుల్స్ అట. ఏం అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు? పేదవాడు పక్కన అలో లక్ష్మణ అని పేదరికంతో డబ్బు మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించి పట్టించకుండా you need Egyptian marble for this. మీ ఇద్దరు నడవటానికి, మీ ఇద్దరు ఒక గదిలో ఎక్కడో ఉంటారు మీ ఇద్దరు, మీకు ఇంత మార్పులా? This is Egyptian marble. ఈ కారిడార్ చూసారా? This is the corridor. నాకు తెలిసి నేను కూడా ఢిల్లీలో హోటల్స్ చూశాను, బాంబేలో హోటల్స్ చూశాను. ఆ 5 స్టార్ 7 స్టార్ హోటల్లో కూడా ఇటువంటి కారిడార్ లేదు. తమ్ముడు వినాలా, ఇది పేదలకి కడుపు ఎలా కొట్టారో, పేదలను ఎలా మోసం చేశారో, పేదలను ఎలా అన్యాయం చేశారో, పేదల సొమ్ముతో ఇతను ఎంత జల్సా చేయాలనుకున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఈ కారిడార్ నాకు తెలిసి ఏ 5 స్టార్ హోటల్లో కూడా లేదు భారతదేశంలో. ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయామహల్లో ఉంది. ఆయన భార్య భారతీదేవి గారు నివసించటం కోసం పేదల పొట్టగొట్టి, పేదల కడుపు మంటల్లో నుంచి, పేదల చెమటలో నుంచి కొట్టేసిన డబ్బుతోటి 500 కోట్లు ఖర్చు పెట్టి కట్టాడని చెప్పి నేను తెలియజేస్తాను. ఇంకొకటి, ఇది నాకు పూర్తిగా అర్థం కాలేదు, నాకు అర్థమైనంత వరకు చెప్తా. ఇవి చూసారా ఈ నాబ్స్, ఆ టబ్ దగ్గర, ఈ టబ్ దగ్గర నాబ్స్, ఈ బాత్ టబ్ దగ్గర నాబ్స్ అటండి, లక్షల రూపాయలు ఖరీదండి. ఈ నాబ్స్ మూడిస్తే పేదవాడు ఇల్లు కట్టుకోవచ్చు. నాబ్స్ అంటే తిప్పుతాం కదా, గోల్డ్ అవి బోట్లు, ఇవి గోల్డ్ అది ఎంత ఖరీదు ఎందుకు అవుతుంది? ఆ బోట్లు తిప్పుతారుగా, వేడి నీళ్ళు కావాలంటే, చల్ల నీళ్ళు కావాలంటే, ఈ రెండు కలిపి నీళ్ళు కావాలంటే ఇవి వస్తాయి ఈ టబ్లో. ఎంత ఖర్చు పెట్టి కడుతుంది నేను అడుగుతున్నాను నేను. పైగా నిన్న వారు సెలవిస్తారు, ఎవరు గౌరవ పర్యాటక శాఖ మంత్రి గారు, ఏం పేరు, మాజీ రోజా గారు వారంటారు, విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చినా ప్రధానమంత్రి గారు వచ్చినా సరైన బంగ్లా లేదు. ఏమమ్మా, స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలైనా రాష్ట్రపతి గారు ఎప్పుడు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు, సంతోషంగా వెళ్ళిపోయారు. ప్రధానమంత్రి గారు ఎన్నోసార్లు విశాఖపట్నం వచ్చారు, హ్యాపీగా మీ అందరు వీడ్కోలు పెట్టి పంపించారు. గవర్నర్, సీఎం, మీకే ఇంకా 500 కోట్లతో భవనం కావాలా? వాళ్ళు వస్తే ఇప్పుడు వాళ్ళ కోసం కట్టావా? కాదే, సీఎం గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎట్లా వస్తారు అక్కడికి? అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు, నోటికి ఏది వస్తే అది మాట్లాడే మీరు ఎలాగని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. పేదల కడుపు కొట్టి తయారు చేశారు మీరన్నా. ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా ఇటువంటి నివాస గృహం చాలా అరుదుగా ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దీనికంటే ఆరోగ్యశ్రీ 100 కోట్ల పైన మీరు బాకీ పడ్డారు. ఆరోగ్యశ్రీ ఆగిపోయింది. ఏమైనా పేదవాడు అరో లక్ష్మణ్ అని అనారోగ్యంతో పెట్టలాగా చచ్చిపోతున్నారు. వాళ్ళు 100 కోట్లు ఇవ్వచ్చు కదా, ఈ బంగ్లా అవసరమా? ఇప్పుడు ఏమైంది? రాజుల సొమ్ము రాళ్ళ పాలు అదే కదా, రాజుల సొమ్ము నువ్వు కట్టావు, ఏమైంది? నాకు తెలిసి మా చంద్రబాబు గారు అందులో ఉండరు. దాన్ని ఏదో ఆయన ఆలోచన, ఆయన ఇదంతా చేసి దాన్ని ఏదో చేయాలి, మరి ప్రజల సొమ్ము కదా, దాన్ని ఉపయోగపడేందుకు చేయటం ఏదో దాన్ని ఏదో చేయాలి. నేను ఒకటే ఇప్పుడు నేను ఎందుకు ప్రెస్కి వచ్చానంటే అది మాట్లాడాలనే ఉద్దేశం లేదు, కానీ మాట్లాడకపోతే మీరేమనుకున్నారు? శాశ్వతంగా భార్యాభర్తల బంగ్లాలో ఉండొచ్చు అనుకున్నారు. అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు అగౌరవపరిచినట్లు లెక్క. ప్రజలు ఎట్లా శాశ్వతంగా ఉంటుంది? ప్రజాస్వామ్యంలో ఉండదు ఎవరికి. పైగా ఇక్కడ మీకు తెలియదండి, 30 సంవత్సరాలు ఇతను పార్టీ అధ్యక్షుడిగా ఉంటారు తీర్మానం చేసి పంపించారు. ఈ సిగ్గుమాలిన వ్యవహారం అది. 30 సంవత్సరాలు ఈయన మా పార్టీ అధ్యక్షుడు ఎవరైనా చేస్తారా ప్రజాస్వామ్యంలో? చేస్తే అక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇది ఎక్కడ గోడ, ఎవరైతే అని అడిగారు. ఇతనేనండి జగన్మోహన్ రెడ్డి, చిచి రిజెక్ట్ చేయండి. ఏదో 2 years term పెట్టుకుంటారు చంద్రబాబు గారు. 2 years ఒకసారి మళ్ళీ ఎన్నికలు వెళ్తాడు ఆయన పార్టీ అధ్యక్షుడు కావాలంటే. మనందరం అనుకుంటాం ఆయనకు ఓటేసి, నీవే మాకు ఉండాలి, అది ప్రజాస్వామ్యం. అంతేగాని ఇదెక్కడదా బాబు అని చెప్పి రోజా గారి స్టేట్మెంట్. సీఎం క్యాంప్ కార్యాలయంలో రిషికొండ రిసార్ట్. ఇప్పుడు ఏంటంటే రాష్ట్రపతికో ప్రధానమంత్రికి అంటావమ్మా మీరు మాట్లాడదా?
రిషికొండ సీఎం క్యాంపు కార్యాలయం, సీఎం క్యాంపు కార్యాలయంగా రిషికొండ రిసార్ట్. ఇవన్నీ చూస్తే ఆయన ఆయన భార్య ఉండటం కోసం 500 కోట్లు ఖర్చు పెట్టి దీన్ని నిర్మించటం చాలా తప్పు అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీ మాట మాత్రం పేదల పక్షం, మీరు మాత్రం ధనవంతుల పక్షం అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు పేదలకి దూరంగా ఉండే వ్యక్తి, పేదలను అసహించుకునే వ్యక్తి, పేదలంటే మీకు పడదు, ఊరిక అలాగా భ్రమలో పేదలందరూ భ్రమలో పెట్టారు. అందుకని 5 ఏళ్ల తర్వాత నువ్వు ఈ కట్టిన ఇటువంటి బంగ్లా చూసిన తర్వాత నీవు పేదల మనిషివి కాదని గ్రహించి అందరూ కూడా 11 సీట్లు అంటే ఆయన గంప 11 సీట్లకు పరిమితం చేశారు. అటు ఇటు అయితే అవి కూడా లేకుండా పోయాయి నీకు. అందుకే పేదలతో పెట్టుకున్నావు, పతనం అయిపోయావని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ, ఈ రకంగా ఆలోచన రహితంగా ఈ రోజున ఆయన బదనామయ్యాడు, ఆ మంత్రి ఆమె బదనామైంది, ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా బదనామైపోయారు. ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ ధర్మం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ, మీరు పేదల పక్షం అని చెప్పి మాట పేదల పక్షమే కానీ మీరు అసలు సిసలైన ధనవంతుల పక్షపాతి అని చెప్పి తెలియజేస్తూ, ఏమండి మీరు కట్టుకోవాలనుకుంటే 43,000 కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర. సిబిఐ చెప్పింది కదా 11,000 కోట్ల రూపాయలు ఆన్ ఖర్చు చేశామని, అందులోంచి ఖర్చు పెట్టుకోవచ్చు కదా, అందులోంచి మంచి ఇల్లు కట్టుకోవచ్చు కదా విశాఖపట్నంలో ఉండాలంటే. అంటే ప్రజాస్వామ్యాన్ని కూడా ఇతను ఎగతాళి చేశాడు, ఈ మనిషి హేళన చేశాడు, ఈ మనిషి రాజకీయాల్లోకి అసలు పనికిరాడు ఇతనని చెప్పి కూడా తెలియజేస్తున్నా. రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వ్యక్తి రాజకీయాల్లో కూడా అనర్హుడు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask me please. Thank you.
ఒక నిమిషం, ఒక నిమిషం లైన్ అట్లే ఉండండి. ఓకే.
స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర ప్రజల్ని ఏమార్చేటువంటి ప్రయత్నం.